ఏపీ సీఎం జగన్ బటన్ నొక్కుడుపై టీడీపీ అధినేత చంద్రబాబు సెటైర్లు వేశారు. మైనింగ్ ఇసుక బటన్ నొక్కి వందల కోట్లు దోచేశారని, జగన్ బటన్లు నొక్కడం వల్లే కరెంటు, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయని, ఆయన బటన్లు నొక్కడం వల్లే నిత్యావసరాల ధరలు పెరిగాయని, జగన్ బటన్ డ్రామాలు అందరికీ తెలిసాయని కూడా అన్నారు చంద్రబాబు. జగన్ ఇంటికి పోయేలా ప్రజలంతా ఒక్కటే బటన్ నొక్కుతారు అన్నారు ఆయన.
సంపద మొత్తం దోచేశాడు. మామూలు దోపిడీ కాదు, ఇష్టానుసారంగా దోచాడు. ఇసుక బటన్ నొక్కాడు. సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్ కి వందల కోట్ల రూపాయలు డబ్బులు పోయే పరిస్థితి వచ్చింది. మద్యం బటన్ నొక్కాడు. అక్రమ ధనార్జన, సొంత బ్రాండ్లు ఎక్కడికక్కడ దోచేస్తున్నాడు. ఇప్పటికీ ముప్పై లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు. ముప్పై వేల మంది చనిపోయారు చనిపోయారు చనిపోతూనే ఉన్నారు. ఈ సిగ్గుపాలిన ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నీ బటన్ డ్రామాలు అందరికీ తెలిసిపోయినాయి. తెలిసే లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరికీ అర్థమైపోయింది. రేపు ప్రజలంతా ఒకటే బటన్ నొక్కుతారు ఎలక్షన్లో. ఆ బటన్తో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోతారు తమ్ముళ్ళు? ఆ పార్టీ ఎక్కడికి పోతుంది తమ్ముళ్ళు? అది చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.